ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం కాకినాడ MSN campus department of పొలిటికల్ సైన్స్ అండ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో జాతీయ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కన్వీనర్ మరియు course coordinator doctor K Joseph Stephen అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎం కమలకుమారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, భారత రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశ్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టపడి భారత రాజ్యాంగాన్ని రాశారని, దేశంలో ప్రజాస్వామ్యం చెక్కు చెదరకుండా నిలిచిందంటే దానికి బలమైన పునాది అంబేద్కర్ యొక్క దార్శనికత మాత్రమేనని అన్నారు. ప్రతి విద్యార్థి భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం పట్ల గౌరవం కలిగి బాధ్యతాయుతంగా నడుచుకుంటూ దేశానికి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. బాధ్యత గుర్తెరిగి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. విశాఖపట్నం దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ ప్రొఫెసర్ గంటా సత్యనారాయణ ముఖ్య వక్తగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగంలో ఉన్న పలు ఆర్టికల్స్, వాటి ప్రాధాన్యత, రాజ్యాంగ రచనలో అంబేద్కర్ చూపించిన చొరవ, దూరదృష్టి, దార్శనికత నేటి భారత సమాజానికి ఆదర్శనీయమైందని పేర్కొన్నారు. ఆ రోజు రాజ్యాంగ నిర్మాతలు, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం నేడు అనేక దేశాలకు మార్గదర్శకంగా నిలిచిందని పేర్కొన్నారు. అంతేకాక రాజకీయంగా, ఆర్థికంగా ప్రపంచంలో బలమైన వ్యవస్థగా నిలవడానికి ఇది ఎంతో ఉపకరించిందని వివరించారు. నేటి విద్యార్థులు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను, ఆదర్శాలను పరిరక్షిస్తూ భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో English chief warden doctor M Pochaiah, doctor K Harika, doctor Madhukumar, P Srinivasarao, Radha Madhavi, doctor Sridevi, Varaprasad, doctor Sriramaraju, విద్యార్థిని విద్యార్థులు, బోధన, బోధనేతర సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ, గర్ల్స్ చెప్పట్లేదు.
భారత రాజ్యాంగం కాపాడితే, అందుకే it is a living document. మనం ఎవరిని నమ్ముతామంటే రెస్పాండ్ అయిన వాడితో ట్రావెల్ అవుతాం. రెస్పాండ్ అవ్వనివాడితో ఎక్కడైనా మనం ట్రావెల్ అవుతామా? రెస్పాండ్ అవుతున్నది ఈ దేశంలో ఏమిటి? భారత రాజ్యాంగం రెస్పాండ్ అవుతుంది. నీ ప్రతి సొల్యూషన్కి ఆన్సర్ ఇక్కడ దొరుకుతుంది, ప్రతి సొల్యూషన్. ఓకే, ఇది ఒక
Patriot in India, Dakshayani. Yeah. And there is one more woman, Begum Aizaz Rasul, the only Muslim woman in the Constituent Assembly. And there are so many women and there are so many men in framing that constitution. And activists are there, social welfare workers are there, politicians are there, gender equality issues they have taken up, and women welfare workers are there.
So many people, these are the people who are powerful, who have knowledge, who have the brains worked for that. When I say politician means they are the true politicians. When they are the social worker means they are the true social workers. We cannot define, we cannot able to judge today's politician how they are and how the social workers are. But in those days, they are the true real people, if we mean.